bangladesh की जो घटनाक्रम है और उस संदर्भ में आगे की भूमिका क्या होनी चाहिए, उस संदर्भ में ये प्रस्ताव होगा।
bangladesh అంశాన్ని సంఘం సీరియస్గా తీసుకుంటోందా? bangladesh ఘటనలకు అంతటి ప్రాధాన్యం ఎందుకు? అసలు ఈ అంశం మీద ఫోకస్ చేయాల్సిన కీలకమేమిటి? Watch the story. Rashtriya Swayam Sevak Sangh RSS అఖిల భారత ప్రతినిధి సభ బెంగుళూరు వేదికగా జరగబోతోంది. ఇందులో bangladesh అంశం మీద తీర్మానం చేస్తున్నట్లు అఖిల భారత ప్రచార ప్రముఖులు సునీల్ అంబేకర్ వెల్లడించారు. bangladesh అల్లర్ల అంశానికి సంబంధించి కొన్ని వివరాలు తెలుసుకోవాలి. అక్కడ హిందువులు సహా మైనార్టీల మీద దాడులు చేస్తున్నది మామూలు అల్లరి మూకలు కాదు. వేల కోట్ల రూపాయలతో నడుస్తున్న ఇస్లామిక్ జిహాద్ సంస్థలు పనిచేస్తున్నాయి. హిందువులను కొట్టి హింసించి అక్కడి నుండి తరిమేయడమే లక్ష్యంగా నిలుస్తున్నాయి. ఇక ఈ పని కోసం ఆయా సంస్థలకు వేల కోట్ల రూపాయలు ఫండింగ్ ఉంటుంది. bangladesh రావణ కాష్టంగా మారితే ఆ ప్రభావం ఈశాన్య రాష్ట్రాల మీద కూడా పడుతుంది. మొన్నటి మణిపూర్ హింసకు కూడా ఈ ఘటనతో సంబంధం ఉంది. అందుచేతనే ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంది. ప్రతినిధి సభలో తీర్మానం చేయడం ద్వారా ప్రపంచం దృష్టికి తీసుకువెళ్తుంది. bangladesh ఘటన మీద అన్ని రకాల వ్యవస్థలు స్పందించాలని కోరే అవకాశం ఉంది.